నమస్తే, అవధాని అవధాని ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. సంభాల్ ఉత్తరప్రదేశ్లో ఒక ప్రాంతం. మొన్న ఆదివారం అక్కడ గొడవలు జరిగాయి. ఆ గొడవల్లో ఐదుగురు చనిపోయారు. ఇష్యూ ఏమిటి అంటే అక్కడ జామా మసీద్ అని ఒక మసీదు ఉంది. ఆ మసీదు హరిహర క్షేత్రం మీద కట్టబడింది అనేది ఒక స్థానికుడు ఆరోపణ. ఆయన దాని మీద కోర్టులో కేసు వేశారు. He's an advocate as well. ఆయన కో కేసు వేస్తే విచారణ తర్వాత స్థానిక కోర్టు ఏ ఏమని ఆదేశించిందంటే దాని మీద సర్వే చేయండి అని ఆదేశించింది. సర్వే కోసం అడ్వకేట్ కమిషన్ కూడా ఏర్పాటు చేయించింది. ఏఎస్ఐ ఆధ్వర్యంలో ఈ సర్వే జరుగుతుంది. సర్వే జరుగుతుంది అని కోర్టు నుంచి సమాచారము అధికారికంగా మసీదు వాళ్ళకు కూడా వెళ్ళింది. వెళ్ళిన తర్వాత కూడా it's a survey ordered by the court తెలుసుండి survey కోసం వచ్చిన అధికారుల మీద దాడి జరిగింది. ఇది ఆదివారం పొద్దున జరిగింది. అండ్ దీని అంటే అక్కడ స్థానికులని లోకల్ ఎంపీ, లోకల్ ఎమ్మెల్యే వీళ్ళిద్దరూ రెచ్చగొట్టారు అనేది ఆరోపణ. వాళ్ళిద్దరూ సమాజ్ పార్టీ వాళ్ళే. ఇష్యూ ఏమిటంటే ఈ మొత్తం దీంట్లోనూ అక్కడ సర్వే జరిగితే ఏం బయటకు వస్తుందో అనేది వీళ్ళ భయం. Let the survey be conducted, what happens and everybody knows. ఇది మొఘలాయుల పాలనలో కానీ అంతకుముందు వీళ్ళ పాలనలో కానీ చాలా ప్రార్థనా మందిరాలు మసీదులుగా మార్చబడ్డాయి. చాలా ప్రార్థనా మందిరాలను కూల్చి మసీదులు కట్టారు. ఇది అందరికీ తెలిసింది. ఇప్పుడు సర్వే చేస్తే ఆ విషయం బయటకు వస్తున్నది వీళ్ళది, రైట్. అయితే అంటే అసలు మూలాల్లోకి వెళితే మేము గొడవ చేస్తాము, మీరు పాతవేమన్నా తవ్వితే మేము అల్లర్లు చేస్తాము అనే పరిస్థితి ఉంది అంటే అది కూడా ఎక్కడ బుల్డోజర్ రాజ్యం అని చెబుతున్న ఆర్ అంత గట్టిగా ప్రాచుర్యంలోకి వచ్చిన యోగి ఆదిత్యనాథ్ పరిపాలిస్తున్న రాష్ట్రంలో ఉత్తరప్రదేశ్లో ఒకటి. ఈ ఉత్తరప్రదేశ్లో మొన్న జరిగిన ఎలక్షన్, మొన్న బై ఎలక్షన్స్, ఇది మహారాష్ట్ర ప్లస్ జార్ఖండ్తో పాటు అక్కడ బై ఎలక్షన్స్ జరిగాయి అసెంబ్లీలో. తొమ్మిది స్థానాలకు కాను ఏడు స్థానాలు బీజేపీ గెలిచింది. అంతకు ఆరు నెలల ముందు అంతే కదా మోడీ ప్రభుత్వం మూడోసారి గవర్నమెంట్లోకి వచ్చింది. ఓకే, విత్ సపోర్ట్ విత్ ఇది ఇక్కడ టీడీపీను అక్కడ బీహార్ నుంచి నితీష్ వీళ్ళ సపోర్ట్ తోటి పవర్లోకి వచ్చింది.
హర్యానాలో ఎక్కడ కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది అని చాలా ఎక్కువ ఆశలు పెట్టుకుని హర్యానాలో పవర్లోకి వచ్చింది. ఓడిపోతుంది అనుకున్న మహారాష్ట్రలో పవర్లోకి వచ్చింది. ఇన్ని చోట్ల పవర్లోకి వచ్చిన బీజేపీ చాలా విషయాల్లో చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితిలో మాత్రమే ఉంది. అంటే ఒక కోర్టు ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయలేని పరిస్థితి ఉంది అంటే పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే, అదేదో ముస్లింలు ఇది ఈ యాంగిల్ తీసేయండి. ఒక కోర్టు ఆర్డర్ ఇస్తే ఆ కోర్టు ఆర్డర్ ఇంప్లిమెంట్ చేయడానికి అడ్డంకులు ఏది? మోబోక్రసీ. ఇప్పుడు if they are against it, they can again go to the court, approach higher court or other methodologies, whatever it is. They may go to the legislature and make petitions, whatever it is. ఇవ ఇవి ఏవైనా చేయి. అంటే కోర్టు ఆర్డరు మనకి ఇష్టం లేకపోతే దాన్ని ఎలాగ మళ్ళీ ప్రశ్నించవచ్చు, లేదా ఆ పై కోర్టుకి ఎలా వెళ్ళొచ్చు అనే ఆప్షన్స్ ఎప్పుడూ ఉంటాయి. దాంట్లో ఎవరికి అబ్జెక్షన్స్ ఉండవు. కానీ కోర్టు ఆర్డర్ ఇంప్లిమెంట్ చేయడానికి వచ్చిన అధికారుల మీద కానీ, ఏఎస్ఐ ఆఫీసర్స్ వచ్చారు, ఓసారి రెవెన్యూ ఆఫీసర్స్ కూడా ఉండి ఉంటారు, పోలీసులు వచ్చారు, వీళ్ళ మీద రాళ్ళ దాడులు జరిగాయి. ఎలా జరిగాయి? ఆ చెప్పులు అక్కడ పడ్డ ఇవి చూస్తే మనకు అర్థమవుతుంది ఎంతమంది వచ్చారు అంటే. Is it worthwhile for a government to spare? ఇదేమిటి పరిస్థితి? దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? Okay, right wing, left wing ఇవన్నీ తీసేయండి. అసలు కోర్టు ఆర్డర్ని కోర్టు ఆర్డర్ని క్వాష్ చేయించుకోవచ్చు, కొట్టించేసుకోవచ్చు, లేదా పైకోర్టుకి వెళ్ళి ఆపించుకోవచ్చు. ఇవి మానేసి మాకు బలం ఉంది, మంద బలం ఉంది అనే పద్ధతిలో ఒకరికి జనాలు వ్యవహరించడం మొదలెడితే, మెజారిటీ ఎక్కడుంటే అక్కడ మంద బలమే అయితే దాన్ని ఎట్లా క్వశ్చన్ చేయాలి? Somebody has to think about this. ఎందుకంటే it's not it's not invitable wherever it is. ఎన్మాస్కి మేము వచ్చేస్తాము, మేము ఏదో చేస్తాము అంటే for what the purpose the governments are there? Governments ఉన్న governments if they are not if they are unable to control, what is the purpose of having governments? Let the let them think who are in power.